Hi friends, welcome to S R K Bulls channel. ఈరోజు అన్నంబొట్ల వారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లాలో జరగబోయే జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి ఆర్కే బుల్స్ వారి వీరసింహ, జయసింహ ఈరోజు జూనియర్స్ విభాగంకి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. డ్రా అయితే పన్నెండు గంటలకు మొదలవుతుంది. అలాగే ప్రదర్శన మూడు గంటలకు ప్రారంభమవుతుంది. ఇక్కడ ఉన్న గిత్త పేరే జయసింహ. ఏ బహుమతి సాధిస్తాయో మరి చూద్దాం. మరి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఉన్న గిత్త పేరే వీరసింహ. డ్రా అయితే పన్నెండు గంటలకు మొదలవుతుంది ఫ్రెండ్స్.
అరే దిగరేట్రా బాలుగా.